అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. అదృష్టవంతులారా, సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ నేను మొదటిసారిగా ఒక పదం ప్రయోగం చేస్తున్నాను, అదృష్టవంతులారా. కారణం, ఇవాళ మనం మాట్లాడుకుంటున్నది శివ ఉపాసన, శివ సాధన గురించి. శివ సాధన వల్ల ఎలాంటి కైవల్యాలు చెందుతాయి? ఒక మిత్రుడు శివ సాధన గురించి అడగమన్నాడు, చెప్పమని చెప్పాడు. అతను అడిగినప్పుడు నాకు చాలా విశేషంగా ప్రీతి కలిగింది. అందుకోసం చెప్పేసి అని చెప్పుదాం అని చెప్పేసి అని అనిపించింది. ఆయన గురించి చెప్పడానికి నాకైతే అర్హత లేదు. నా జీవిత పర్యంతం చెప్పుకుంటా పోతే కాదు, చతుర్ముఖ బ్రహ్మ కూడా నా జీవిత పర్యంతం చెప్పుకుంటా పోయినా కానీ శివుని గురించి మాత్రం ఎవరం ఏం చెప్పలేము. అంత అపారమైన కరుణానిధి, జ్ఞానసాగరుడు, సర్వేశ్వరుడు. ఈ సృష్టిలో ఏ అక్షరం నుంచి వచ్చిన పరబ్రహ్మమైనా కానీ ఆయన నుంచి వెలువడిందే. ఆయన పంచముఖాల నుంచే ఏడు కోట్ల వేదమంత్రములు ఉద్భవించినవి. ఆయన నుంచే సర్వతంత్రములు ఉద్భవించినవి. ఆయన నుంచే సర్వ శక్తులు ఉద్భవించినవి. ఆయన నుంచే సర్వము ఆయన నుంచే వచ్చింది. జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సృష్టికి తల్లిదండ్రులు ఎవరన్నా ఉన్నారు అని చెప్పేసి అంటేనే పార్వతీ పరమేశ్వరులు. అట్లాంటి మన తల్లిదండ్రులను మనం ఉపాసన చేయడమే శివారాధన. శివారాధన వల్ల శివారాధన వల్ల భుక్తి ముక్తి. ఇక్కడ పంచభౌతిక శరీరం ఇక్కడ పృథ్వీ మీద ఉన్నంత వరకు అన్నానికి లోటు ఉండదు. శరీరం వదిలిపోయిన తర్వాత కూడా వీడు ఎక్కడెక్కడ ఎంతెంత సంఖ్య త్రికరణ శుద్ధితోటి చేసిండా, నామమాత్రంగా చేసిండా అని చెప్పేసి అని తట్టి తట్టి రుద్రభూమిలో కూడా ఉండి మీకు ఆ సంఖ్యకు ప్రతిఫలం ఇస్తాడు. శరీరం పడిపోయిన తర్వాత శివారాధన వాడు ఎంత చేసిండో వానికి గుర్తొస్తుంది. శరీరం పడిపోయిన తర్వాత శరీరం పడిపోక ముందు కన్నా ఎక్కువ శివారాధన ఫలితాలు వాడు అనుభవిస్తాడు అనమాట. అంటే పూర్వజన్మది ఏదైతే ఉందో ఆ జన్మ కర్మ మొత్తం కూడా మరుజన్మకి ఏదైతే ఉందో ఆ మరుజన్మ కర్మ కూడా ఇప్పుడు చేసిన శివారాధన బ్యాలెన్సింగ్ చేసి ఉత్తమ గతులు, ఉత్తమ స్థితులు, ఉత్తమ జన్మలు ఇట్లా ఉత్తమాది ఉత్తమంగా తీసుకొని పోతుంది. ఇక్కడ మనం ప్రధానంగా శివ ఆరాధన గురించి చూస్తే ప్రమదగణాలలో ఈ యోని ఉంది, ఈ యోని లేదా అని కాదు. అది దేవయోని కావచ్చు, రాక్షస యోని కావచ్చు, సర్వశక్తులు సర్వయోనులు ప్రమదగణాలలో గణాధిపతులుగానే ఉన్నారు.
దేవతలున్నారు, రాక్షసులు ఉన్నారు, కిన్నెరులున్నారు, కింపురుషులు ఉన్నారు, సిద్ధులున్నారు, సాధ్యులు ఉన్నారు, విద్యాధరులు ఉన్నారు, గంధర్వులు ఉన్నారు, సురలు ఉన్నారు, అసురులు ఉన్నారు. ఇది ఉన్నారు, వీరు లేరు అని లేదు. నిర్గుణ నిరాకారము ఆయననే, సద్గుణ సాకారము ఆయననే, ఆయన లేనిది ఏది లేదు. అట్లాంటి శివారాధన వల్ల మనకు ప్రధానంగా వచ్చేది లక్ష్మీ సుముఖం. లక్ష్మీదేవత అత్యంత సుముఖంగా ఉంటుంది అంటే శివారాధన. ఈయన దవల అపమృత్యువులు అసలు మీకు కనిపించని కూడా కనిపించవు. అపమృత్యువులో ఇప్పుడు మనకు కాల మృత్యువు, అకాల మృత్యువు అని చెప్పేసి అని రెండు రకాల ఉంటుంది మృత్యువు. అకాల మృత్యువు అసలు రాదు. ఈయనను పట్టుకునడం వల్ల, ఈయన కరుణ వల్ల అసలు మీకు మనకు చరిత్రను మీరు పరిశీలించండి. ఎప్పుడో పదహారు సంవత్సరాలకు శరీరం పడిపోయాల్సిన మార్కండేయ మహర్షి వారిని ఏడు ఏడు యుగాలుగా ఆయన అక్కడే పెట్టేసిండు. అంటే ఈయన ఆరాధన వల్ల ఇది వస్తుంది, ఇది రాదు అని లేదనమాట. అంత ఉన్నతాతి ఉత్తమమైనది ఈయనది. శివ నామస్మరణ వల్ల సదా సుఖీ భవేత్ అంతే. శివ నామం ఒక్కటే చేస్తే ఇంకా సదా వాడు సుఖీ. శంకరును మించిన దైవం లేదు అని చెప్పేసి అని కూడా అందుకే అంటారనమాట. ఈయనని ప్రధానంగా నేను ఇంత చేస్తున్నానండి, ఇంత సాధన చేస్తున్నానండి కాదు, దీక్షగా చెయ్యి. శివయ్యను దీక్షగా చెయ్యి. ఒక రెండు నెలలు కావచ్చు, కనీసం నలభై ఐదు రోజులు కావచ్చు. ఇంత సంఖ్య నేను ఈ పది లక్షల సంఖ్య నేను పూర్తి చేస్తాను. ఏకభుక్తము, బ్రహ్మచర్యము, సత్యపాలన సాధ్యమైనంత వరకు నేను తక్కువ మాట్లాడి మితభాషిగా ఉండి, మితాహారిగా అర్ధ ఆకలితో ఉండి నేను ఉపాసన చేస్తాను అని చెప్పేసి అని సంకల్పం పెట్టుకోండి. ప్రణవ సహితంగా ఉపదేశం. ఇప్పుడు నా గురువు ఉన్నాడు, నా గురువు ఉన్నాడు, నాకు శివ పంచాక్షరి ప్రణవ సహితంగా ఉపదేశం చేసిండు, నేను ప్రణవ సహితంగా చేసుకోవచ్చు. మీకు ఒక గురువు ముఖంగా వెళ్ళి నేను శివారాధన నేను చేస్తున్నాను అని చెప్పేసి అని అంటే, ఆయన శివారాధన ఆయనకు చేసి ఉంటే, ఆయన ఇస్తే అప్పుడు మీరు ప్రణవ సహితంగా చేసుకోవచ్చు. లేదంటే నమ శివాయ, ఈ నమ శివాయ అనేదే మన పంచబ్రహ్మలో నుంచి వచ్చిన ఒక్కొక్క ముఖం నుంచి ఒక్కొక్క అక్షరమే నమ శివాయ అయింది. అసలు దీని గురించి వివరించాలంటే మనకి ఇంకా సమయం ఎక్కువ అవుతుంది. అందుకోసం చెప్పేసి పైన పైన చెప్తున్నా, వీడియో అర్థం కాకపోతే రెండు సార్లు చూడండి. కానీ ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకోవడానికి సూక్ష్మ బుద్ధితోటి ఉంటే శివారాధన ఎలా చేయాలి, ఏమిస్తుంది అనేది విధి విధానం అనేది మీకు అర్థమవుతుంది. ఈయన నుంచి కాంతి లేదు, ఈయనని మించిన యోగి లేడు, ఈయనని మించిన భోగి లేడు, ఈయనని మించిన కాలుడు లేడు, ఈయనని మించిన త్యాగి లేడు, ఈయనను ఇంకా ఈయనను మించింది ఏదీ లేదు. సృష్టియే ఈయన.
సృష్టియే ఈయన. ఇంకా మీరు దీన్ని బట్టేసి మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే త్రికరణ శుద్ధిగా మనోవాచ కర్మన తప్పకుండా ఉండాలి. చిత్తశుద్ధి లేని శివ పూజ చెల్లదు. మీరు అంతర్ముఖం అవ్వకుండా నేను పైన పైన అంటున్నా అని చెప్పేసి అంటే మీకు ఆ ప్రతిఫలం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. శివారాధన త్రికరణ శుద్ధిగా చేయాలి. అందుకోసం చెప్పేసి అని రుద్రుడు కాని వాడు రుద్రుణ్ణి పూజించకూడదు, పూజించలేడు అంటున్నా. అంటే నీకు శివతత్వం, నీకు ఈశ్వరతత్వం వచ్చింది కనుకనే మీకు శివుని మీరు పూజించదు. ఇంకే మీకు ఈ యుగ ధర్మాన్ని బట్టేసి ఇంత కకల వికలాలలో కూడా మీకు శివుని మీద మనసు రావడమే కొన్ని కోట్ల కోట్ల జన్మల పుణ్యఫలం. అలాంటి శివుణ్ణి మీరు పట్టుకున్న తర్వాత మీ జీవితం ఎంత మారిపోతుంది అంటే, ఎంత తేజస్వులు అవుతారంటే బ్రహ్మకు సాక్షాత్ మీరే రూపమా అని చెప్పేసి అన్నట్టు ఇస్తుంది కైవల్యము, రూపము, గుణము. ఇంకొక అసలు శివు ఆరాధన వల్ల కాంతి ఏదీ లేదు. ఎందుకంటే అని చెప్పేసి అంటే మన మూడు చక్రాలకు ఈయననే అనాహతం కావచ్చు, విశుద్ధం కావచ్చు, ఆజ్ఞచక్రం కావచ్చు, మొత్తం కూడా మొత్తం ఊర్ధ్వలోకాలు మొత్తం కూడా ఈనానిదం ఆని ఆజ్ఞల్లోనే ఉన్నాయి. మీరు దాన్ని అర్థం చేసుకోండి. నేను పై పైన చెప్తున్నా, లోపలికి వెళ్ళకూడదు కనుక సాధకులు ఉపాసకులు అర్థం చేసుకుంటారని చెప్పేసి అని నేను అన్ ఉన్నతంగా వెళ్తలేను. ఎందుకని చెప్పేసి అంటే సమయ పాలన పై పైన మాత్రమే చెప్తే మీకు ఒక అవగాహన వస్తుంది. రెండుసార్లు వినండి కావాలంటే. శివ ఆరాధన చేయడానికి దీక్ష తీసుకొని సాధన చేస్తే మీకు లోటు అనేది ఉండదు. ఇది మాత్రం ఖచ్చితంగా ఎంతోమంది ఎంతోమంది వాళ్ళ వాళ్ళ అనుభవాలతో మనకు నిరూపించిన సాక్ష్యం. రుద్రుడు మీరే అయ్యి రుద్ర పూజ చేసుకోండి, శుభాలు పొందండి. ఈయన గురించి ఇంకా ఇది లేదు అది లేదు అని చెప్పేసి అని లేదు. సమయానికి మనం మర్యాద ఇవ్వాలి గనక ఇంకా ఒక చిన్న విషయం చెప్తాను మీకు. అసలు రుద్రాక్ష మాల వేసుకోవడం సర్వశ్రేష్టమైంది. రుద్రాక్ష మాలతోటే సాధన చేయాలి. స్ఫటికమాల చేయడం వల్ల పూర్వజన్మాది కావచ్చు, భూతకాలాన్ని కావచ్చు, విశేషంగా ఫలితాలు వస్తాయి. ఈయనకు ఒక్కొక్క మాలకు ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ ఈయన ఆకర్షించగలుగుతాడు అనమాట. ఆకాశమే ఈయన. ఈ సాధన అనుష్ఠానము ఎప్పుడైనా చేసుకోవచ్చు. దక్షిణాచారం కావచ్చు, వామాచారం కావచ్చు, సమయాచారం కావచ్చు, కౌలాచారం కావచ్చు, ఏ సాధనలైనా కానీ ఒక శక్తి సాధకుడు ఎవరైనా కావచ్చు, ఒక శైవ శాఖ సాధకుడు ఎవడైనా సరే కావచ్చు, శివతత్వం రాకపోతే సాధన ఉన్నతికి వెళ్ళడానికి, ఇంకో మంత్రం చేయడానికి అసలు అనుమతి లేదు. అసలు శివ సాధన చేయడానికి కూడా గణపతి అనుగ్రహం ఉండాలి.
ఇంకా అసలు శివ సాధన చేయడానికి మీరు తీసుకోవాల్సిన అనుమతుల గురించి చెప్తాను ఇప్పుడు నేను. పర్టిక్యులర్గా మనము శివ సాధన చేయాలంటే ఎనిమిది మంది అనుగ్రహము అనుమతి మనం తీసుకోవాలి. అందులో నందీశ్వరుడు, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు, శృంగీశ్వరుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత గణపతి. వీళ్ళు ఎనిమిది మంది, వీళ్ళు గణాధిపతులు. వీళ్ళు ప్రధానమైన గణాధిపతులు. కైలాసానికి వీళ్ళే సర్వం అన్నమాట. ఆయన ఎప్పుడు కూడా ధ్యానముద్రలో ఆయన లోపల ఆయన నటరాజ తత్వంతో రమిస్తూ ఉంటాడు. కానీ మనను మన ప్రమదగణాలు మాత్రమే మనను ఎప్పుడూ ఆశ్రయించి ఉంటాయి. శివ అన్నవాడి దగ్గరికి సర్వం మిత్రమే. అందుకోసం చెప్పేసి అని మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవన్ శివభక్తాచ సౌదేశ భవనంత్రయం. శివభక్తులు ఎవరైనా కానీ నా మిత్రులే అని చెప్పేసి అని అని చెప్పేసి అని చెప్పారనమాట. వాళ్ళు ఏ లోకంలో ఉండని, ఏ యోనిలో ఉండని, వాళ్ళు రాక్షసులైనా కానీ నేను శివ అని చెప్పేసి అంటే వాళ్ళ మిత్రుడే అవుతాడు. ఎందుకు? ఆయన ఉపాసన చేస్తున్నది నువ్వు ఉపాసన చేస్తున్నది ఒకటే కనుక, ఆయనలో ఉన్నది నీలో ఉన్నది ఒకటే శివాంశే కనుక నిన్న ఆయన మిత్రులాగానే చూస్తాడు. ఇంకా దేవతలు అని చెప్పేసి అంటే ఆయనను మించి ఆయనను పూజించని దేవతలు లేరు, ఆయనను పూజించని ఋషులు లేరు. ఆయనను సృష్టించిన ఈ సృష్టికర్తనే ఆయన, ఈ సృష్టిక ఈ సృష్టిని పాలిస్తున్ననే ఆయన, ఈ సృష్టిని పోషిస్తున్నదే ఆయన, ఈ సృష్టిని లయం చేసుకునేది ఆయననే. సో అందుకోసం చెప్పేసి అని శివారాధనకు ఈ ఎనిమిది మంది అనుమతి తీసుకొని నిష్టగా బ్రహ్మచర్య సత్యపాలన నిష్టతో సాధన చేయండి, ఉపాసన చేయండి, ఆ అనుభూతులు అనుభవాలు పొందండి. మీరే నాకు చెప్తారు ఎంత దివ్యమైనది శివతత్వము అని చెప్పేసి అని, ఎంత దివ్యమైనదని. ద్వారాలు తెరుచుకొని ఉన్నాయి మీకోసము, ఈశ్వర ద్వారాలు తెరుచుకొని ఉన్నాయి. కైవల్యం పొందండి. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అని చెప్పేసి అని మిత్రులారా శివనామ స్మరణ చేసుకొని కైవల్యం పొందండి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల. ఓం నమ శివాయ, నర్మదే హర.